క్యాబిన్మెట్ ట్వంటీ ఫోర్ అవర్స్ స్టడీ హాల్ అండ్ వర్క్ స్పేస్ మొబైల్ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు ఒకవైపు మరోవైపు బలూచిస్తాన్ పాకిస్తాన్లో రాజుకొంటున్నటువంటి చిచ్చు ఇంకోవైపు వీడన్నింటి నేపథ్యంలోనే మైనారిటీ హిందూ సమాజానికి చెందినటువంటి ఒక యువతి పాకిస్తాన్లో అద్భుతమైన విజయాన్ని సాధించింది అది కూడా సంక్షోభిత రాష్ట్రంగా ఉన్నటువంటి బలూచిస్తాన్లో బలూచిస్తాన్ అసిస్టెంట్ కమిషనర్గా ఆమె అపాయింట్ కాబోతుంది ఆమె బలూచిస్తాన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ని క్వాలిఫై అవ్వడం మరొక విశేషం ఈ నేపథ్యంలో బలూచిస్తాన్ చీఫ్ మినిస్టర్ ప్రత్యేకంగా ఆమెను పిలిచి అభినందించడంతో పాటు అసిస్టెంట్ కమిషనర్ పోస్ట్ ఇవ్వబోతున్నట్టుగా ప్రకటించారు సో ఇంత సంక్షుభిత రాష్ట్రంగా కనిపిస్తుంది బలూచిస్తాన్ అని ఒకవైపు అనుకున్నాం ఇంకోవైపు అణచివేత వలన పాకిస్తాన్లో మైనారిటీల హక్కులు కోల్పోతున్నారు అనేటువంటి ఆవేదన ఒకవైపు వినిపిస్తుంది కానీ కషీష్ చౌదరి అనేటువంటి యువతి మాత్రం ఇరవై ఐదేళ్ల యువతి ఆమె మాత్రం పబ్లిక్ సర్వీస్ కమిషన్ని క్రాక్ చేసిన తొలి హిందూ యువతిగా రికార్డు సృష్టించింది కషిష్ చౌదరికి సంబంధించినటువంటి అంశాలు ఇప్పుడు అంతర్జాతీయ మీడియాను కూడా ఆకర్షిస్తున్నాయి వాటికి సంబంధించినటువంటి డేటా చూద్దాం ఇది హిస్టారిక్ మూమెంట్ ఫర్ బలూచిస్తాన్ కషిష్ చౌదరి ఏ యంగ్ అండ్ ఎడ్యుకేటెడ్ గర్ల్ ఫ్రమ్ హిందూ కమ్యూనిటీ ఆఫ్ నోష్కి నోష్కి అనేది ఒక మారుమూల గ్రామం అది కూడా బలూచిస్తాన్లో శివారు ఆఫ్ఘనిస్తాన్ బలూచిస్తాన్ సరిహద్దు ప్రాంతాల్లో ఉండేటువంటి ఒక చిన్న పల్లెటూరు లాంటిది అక్కడి నుంచి ఆమె వచ్చింది హ్యాజ్ బికమ్ ద ఫస్ట్ ఎవర్ హిందూ ఫీమేల్ అసిస్టెంట్ కమిషనర్ ఇన్ ద ప్రావిన్సెస్ హిస్టరీ సో ఆమె ఒక రికార్డు సృష్టించింది కషీష్ చౌదరి ఫస్ట్ హిందూ ఫీమేల్ అసిస్టెంట్ కమిషనర్గా బలూచిస్తాన్లోనే ఛార్జ్ తీసుకోబోతుంది సో ఈ విషయం తెలిసిన వెంటనే పాకిస్తాన్లో ఉన్నటువంటి బలూచిస్తాన్ ప్రావిన్స్ చీఫ్ మినిస్టర్ ఆమెని ఆమె తండ్రిని కూడా పిలిచారు పిలిచి అభినందించారు పోస్టింగ్ ఇవ్వబోతున్నట్టుగా ప్రకటన కూడా చేశారు దానికి సంబంధించినటువంటి దృశ్యాలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి ఇది కశీష్ చౌదరికి సంబంధించినటువంటి దృశ్యం ఆమెకి అపాయింట్మెంట్ లెటర్ ఇస్తున్నటువంటి దృశ్యం వాస్తవానికి మైనారిటీల విషయానికి వచ్చేసరికి బలూచిస్తాన్లో కానీ సింధు ప్రావిన్స్లో ఎక్కువగా హిందూ మైనారిటీ జనాభా ఉంది ఓవరాల్గా పాకిస్తాన్లో ఒక డెబ్భై ఐదు లక్షల మంది హిందూ జనాభా ఉంటుందని చెప్పని అంచనాలు ఉన్నాయి అయితే అక్కడ ఉన్నటువంటి సామాజిక హిందూ సమాజం చెబుతున్నటువంటి లెక్కల ప్రకారం చూస్తే కనుక దాదాపు తొంభై లక్షల మంది హిందువులు ఇంకా పాకిస్తాన్లో నివసిస్తున్నారు గతంలో ఇంకా ఎక్కువగా ఉండేవారు ఆ నంబర్ తగ్గిపోయింది అయినప్పటికీ కూడా వాళ్ళందరూ ఎక్కువ శాతం కొంతవరకు బలూచిస్తాన్ మిగతా అంతా కూడా మేజర్ షేర్ మాత్రం సింధ్ ప్రావిన్స్ లోనే నివసిస్తున్నారు పంజాబ్లో కానీ ఇస్లామాబాద్ పరిసర ప్రాంతాల్లో కానీ ఈ నంబర్ చాలా తక్కువగా చూస్తాం సో ఈ ప్రాంతాలన్నీ బలూచిస్తాన్ అంటే మరీ వెనుకబడినటువంటి ప్రాంతం అలాంటి వెనుకబడినటువంటి ప్రాంతంలో కషీష్ చౌదరి కష్టపడి సాధించి మొదటిసారిగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ ర్యాంక్ని సాధించడం క్రాక్ చేయడం అపాయింట్మెంట్ రావడం అలానే రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆమెకు అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వడం అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది ఇంకా నేషనల్ మీడియాలో వస్తున్నటువంటి కథనాలను ఒకసారి మనం చూస్తే కనుక బలూచిస్తాన్ చీఫ్ మినిస్టర్ సరఫరాజ్ బుక్తి క్వెట్టాలో ఆమెను పిలిచి అభినందించారు అభినందించడంతో పాటు అపాయింట్మెంట్ లెటర్ ఇచ్చారు ఈ సందర్భంగా మరికొన్ని విశేషాలు కూడా బయటకు వచ్చింది బలూచిస్తాన్లోనే కాదు సింధు ప్రావిన్స్లో ఇప్పటికే అనేక మంది హిందూ యువతులు పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఇప్పటికే ఉన్నారు ఇక్కడ పుష్పకుమారి కోహ్లీ థర్టీ ఫైవ్ ఇయర్ ఓల్డ్ పోలీస్ సబ్ ఇన్స్పెక్టర్ కరాచీలో ఆమె వర్క్ చేస్తున్నారు అలానే ఇటీవలే టూ థౌజండ్ ట్వంటీ టూలో మహేష్ రూపే మహేష్ రూపేట సో ఈ ఇక్కడ కూడా అపాయింట్మెంట్ ఇచ్చారు హిందూ ఉమెన్ ఆమె కరాచి సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ కరాచీ ఎస్పీగా ఆమె పనిచేస్తున్నారు అలానే సింధు ప్రావిన్స్లోనే హైదరాబాద్ అనేటువంటి ఒక నగరం ఉంది హైదరాబాద్ నగర జడ్జిగా కూడా ఒక హిందూ యువతి పనిచేస్తుంది దీనికి సంబంధించినటువంటి డేటా కూడా ఇప్పుడు బయటకు వచ్చింది అంటే పాకిస్తాన్లో పూర్తిగా అణచివేత ఉంటుంది అనడానికి అవకాశం లేదు సివిల్ సర్వేన్స్లో రాణించేటువంటి క్రమంలో ఇటీవల కాలంలోనే కొంతమంది మైనారిటీ వర్గాలకు చెందినటువంటి యువతులు యువకులు కూడా తమ అదృష్టాన్ని పరీక్షించుకోవడంతో పాటు అక్కడ రికార్డును నమోదు చేసేటువంటి ప్రయత్నం అంటే పాకిస్తాన్లో యువతికి యువతకి ఖచ్చితంగా అవకాశాలు ఇస్తే గనక సాధించి చూపించగలం ఏదైనా అని నిరూపించడానికి ఒక ఉదాహరణగా ఇప్పుడు బలూచిస్తాన్లో విజయం సాధించినటువంటి కశీష్ చౌదరి కనిపిస్తుంది బలూచిస్తాన్లోనే అసిస్టెంట్ కమిషనర్గా అపాయింట్మెంట్ వస్తున్నటువంటి నేపథ్యంలో ఆల్రెడీ ఒక సంక్షోభిత రాష్ట్రంగా ఉంది పాకిస్తాన్ ప్రభుత్వాన్ని అక్కడ ప్రజలు వ్యతిరేకిస్తున్నారు స్వతంత్ర బలూచిస్తాన్ దిశగా అడుగులు వేసేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి ఈ సంక్షోభిత సమయంలోనే ఆమె ప్రభుత్వ అధికారిడిగా బాధ్యతలు తీసుకోబోతున్నారు రాబోయే రోజుల్లో కత్తి మీద సాముగా ఉంటుంది తన లక్ష్యం ఒకటే అని చెబుతున్నారు మహిళా అభ్యున్నతి దిశగా పనిచేయడం మైనారిటీ వర్గాలకి అవకాశాలు కల్పించడం ద్వారా వారు రాణించేందుకు కృషి చేయడం బలూచిస్తాన్ ప్రాంతం పాకిస్తాన్లోనే అత్యంత వెనుకబడినటువంటి ప్రదేశం అక్కడ మానవ జీవన ప్రమాణాలను పెంచడానికి ఒక ప్రభుత్వ అధికారిగా చేయాల్సినటువంటి పనులన్నీ చేస్తాను మంచి బలూచిస్తాన్ని అంటే సువర్ణ బలూచిస్తాన్ని ఆవిష్కరించేటువంటి క్రమంలో అడుగులు వేస్తానని చెప్పని కశీష్ చౌదరి చెబుతున్నారు సో అతి త్వరలోనే ఆమె చార్జ్ తీసుకోబోతున్నారు ఆమె తండ్రి ఒక చిన్న వ్యాపారిగా ప్రస్తుతం బలూచిస్తాన్లోనే ఒక చిన్న వ్యాపారిగా ఉన్నటువంటి వ్యక్తి కానీ చదువుపై లక్ష్యంతో చదువుపై దీక్షతో తన కుమార్తె కష్టపడి రాణించింది చివరికి అనుకున్నది సాధించిందని ఆయన చెప్తున్నారు మొత్తానికి కషీష్ చౌదరి కథ బలూచిస్తాన్లో లో ఉన్నటువంటి మైనారిటీ వర్గాలకి ఒక ఇన్స్పైరింగ్ స్టోరీ అని బలూచిస్తాన్ సీఎం కూడా కొనియాడుతుండడం విశేషం సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కాంటాక్ట్ చేయండి